ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద భారం పడకుండా అర్హత ఉన్న వారందరికీ పెన్షన్లు అందజేయాలని చంద్రబాబు గారు ప్రణాళికలను సిద్ధం చేసినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు అది ఎలా సాధ్యం అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లు పెంచినటువంటి నేపథ్యంలో అది ప్రభుత్వం మీద, ప్రభుత్వ ఖజానా మీద కొంచెం భారం పడేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో అసలు ప్రభుత్వం మీద ఎటువంటి భారం పడకుండా అర్హత ఉన్న వారందరికీ పెన్షన్లు అందేలా చూడాలని చంద్రబాబు గారు కొన్ని ప్రణాళికలను సిద్ధం చేసినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్, ఎలా ఆ ప్రణాళికలను సిద్ధం చేశారు? ప్రభుత్వం మీద భారం పడకుండా ఎలా అర్హత ఉన్న వాళ్ళందరికీ చంద్రబాబు గారు పెన్షన్లు ఇవ్వబోతున్నారు అంటే ఏం చెప్తారు?
ఇది వినడానికి కొద్దిగా సాధ్యమా అనిపిస్తుంది. ప్రభుత్వం భారం పడకుండా పెన్షన్లు ఎలా చెల్లిస్తారు? సామాజిక కార్పొ సామాజిక న్యాయం ఎలా చేస్తారు? సామాజిక ఆర్థిక సహాయం ఎలా చేస్తారు? ఇవన్నీ కొద్దిగా కొంచెం వినటానికి కూడా ఇది సాధ్యం కాదు, ఇది ఏదో చెప్తున్నారు అనుకోవచ్చు. అందుకే నాకు ఒక కొటేషన్ గుర్తొస్తుంది వాణిజ్య ప్రకటనలో ఈయన చేసినటువంటి స్టేట్మెంట్, తాజాగా చేసినటువంటి స్టేట్మెంట్ ఒక ఐడియా జీవితాన్ని మార్చేసింది. ఇది టాటా వాళ్ళ టెలి కంపెనీ ఇచ్చినటువంటి ప్రకటన. దాన్ని కనుక చంద్రబాబు నాయుడు గారికి అన్వయింపు చేస్తే ఆయన ఆలోచనలకి, ఆయనకు వచ్చినటువంటి ఆలోచన నిజంగానే ప్రభుత్వం మీద భారం పడకుండా సామాజిక ఆర్థిక ఈ పెన్షన్లతో పాటు అసలు కార్యక్రమాలు కూడా చేసేలాగా ప్లాన్ చేస్తున్నాడు ఆయన. ఈ విషయాన్ని ఎక్కడ చెప్పారు ఆయన? క్రిస్మస్ సందర్భంగా వేడుకల్లో పాల్గొని ఆయన వ్యక్తం చేసినటువంటి అభిప్రాయం ఏంటి? ఆయన వ్యక్తం చేసిన అభిప్రాయం అంటే, ప్రభుత్వం మీద భారం పడుతుంది కాబట్టి పెన్షన్స్ని మేము కట్ చేస్తున్నామని చెప్పి ప్రచారం చేస్తున్నారు, ఆ ప్రచారంలో నిజం లేదు అని చెప్తే ఆయన ఏం చెప్పారు? పెన్షన్లు కట్ చేయట్లేదు, మేము తగ్గించట్లేదు, కేవలం తనిఖీలు చేస్తున్నాం. తనిఖీలు చేసి ఎవరైతే అనర్హులు ఉన్నారో వాళ్ళని తొలగించే ప్రయత్నం చేస్తున్నాం. అనర్హులను కనుక తొలగించకపోతే అర్హులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్యాయం జరుగుతుంది.
అనర్హులు అని ఎలా నిర్ణయించబోతుంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం pension పొందుతున్న వారిని అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు బిలో పావర్టీ లైన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సామాజిక పింఛన్లు అందించాలి. ఇవాళకి కూడా ఆంధ్రప్రదేశ్లో బిలో పావర్టీ లైన్లో ఉండి సామాజిక పింఛన్లు అందుకోలేనటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇవ్వాలి అనేది చంద్రబాబు గారి యొక్క ఆలోచన. ఎలిజిబిలిటీ ఎవరికైతే ఉందో వాళ్ళందరికీ పెన్షన్లు ఇవ్వాలి.
అందుకే తనిఖీలు చేస్తున్నాం. ఇప్పుడు ఉండేటువంటి pension పింఛన్దారుల్లో అరవై వేల మంది పింఛ అరవై లక్షల మంది పింఛన్దారులు ఉన్నారు. సో ఈ అరవై లక్షల మంది పింఛన్దారుల్లో దాదాపుగా థర్టీ టు ఫార్టీ పర్సెంట్ అనర్హులు ఉన్నారు అనేటువంటి ఒక సర్వే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన దాన్ని బట్టి సమీక్షిస్తే ఇప్పుడున్న ఇప్పుడున్న ప్రభుత్వానికి అర్థమైంది. దాని మీద తనిఖీలు చేపడుతున్నారు. తనిఖీలు చేపట్టమని చెప్పి ఆదేశించినట్టు చంద్రబాబు నాయుడు గారే చెప్పారు క్రిస్మస్ వేడుకల సందర్భంగా.
ఓకే.
తీసేయట్లేదు, కేవలం తనిఖీలు చేస్తున్నారని. తనిఖీలు చేసి ఎవరు అనర్హులు అనేది నిర్ధారించిన తర్వాత వాళ్ళని తొలగించి వాళ్ళ ప్లేసుల్లో అర్హులైనటువంటి వాళ్ళకి ఇవ్వాలి, అర్హులు చాలామంది ఉన్నారు అనేది ఆయన అభిప్రాయం. అయితే అనర్హులు ఎవరు అని అంటే below poverty above poverty line వాళ్ళు.
ఓకే.
అబోవ్ పావర్టీ లైన్లో ఇప్పుడు ఏడాదికి లక్ష పైన ఆదాయం ఉండకూడదు, తర్వాత వైట్ రేషన్ కార్డు ఉండాలి, తర్వాత యాభై యూనిట్లకు నెలకి యాభై యూనిట్ల కన్నా ఎక్కువ కరెంటు కాలకూడదు, ఇలాంటివన్నీ ఉన్నాయి కొన్ని. సో ఈ నామ్స్ ఏవైతే ఉన్నాయో కొన్ని గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేశారు. ఈ గైడ్ లైన్స్ ప్రకారం ఎవరెవరు అనర్హతలు అనర్హులు ఉన్నారు, ఐదు ఎకరాల పైన భూమి ఉన్నోళ్ళు అనర్హులు, ఇట్లాంటి వాళ్ళు ఎవరున్నారని తనిఖీ చేయమన్నారు. తనిఖీ చేసిన తర్వాత
అంటే ఇప్పుడున్న పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలామంది ఈ గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో ఆ గైడ్ లైన్స్ ప్రకారంగా చూసుకున్నట్లయితే చాలామంది పెన్షన్లు పోయేటువంటి అవకాశం ఉందండి.
నలభై యాభై పర్సెంట్ పోయే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సర్వే ప్రకారం. అయితే ఇప్పుడు ఆ తని ఇప్పుడున్నటువంటి గైడ్ లైన్స్ ప్రకారం ఎంతమంది అనర్హులు ఉన్నారు అనేది తనిఖీల ద్వారా స్పష్టత వస్తుంది. దాని తర్వాత ఈ గైడ్ లైన్స్ని రిలాక్సేషన్ ఏమైనా ఇవ్వాలా, ఈ గైడ్ లైన్స్ రిలాక్సేషన్ ఇచ్చి ఇప్పుడు యాభై యూనిట్లు మార్గదర్శనం ఉంటే దాన్ని వంద యూనిట్లు చేయటం, లేదంటే ఇప్పుడు ఐదు ఎకరాలు ఉన్నదాన్ని పది ఎకరాలు చేయటం, లేదంటే ఇతర నామ్స్ ఏదైతే వైట్ రేషన్ కార్డుతో సంబంధం లేకుండా పింఛను ఇచ్చే అవకాశం ఉందా, ఇవన్నీ కూడా నిర్ణయించడానికి ఈ తనిఖీలు ఉపయోగపడతాయి. ఇప్పటికిప్పుడేమి పెన్షన్ని పింఛన్ని రద్దు చేయట్లా, కేవలం తనిఖీ చేస్తున్నారు. ఈ మా ఇప్పుడున్నటువంటి మార్గదర్శకాల ప్రకారం, ఇప్పుడంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఉన్న మార్గదర్శకాల ప్రకారం ఈ అరవై లక్షల పెన్షన్లో నలభై శాతం దాదాపుగా అనర్హులు ఉన్నారు అనేది. అయితే ఈ గైడ్లైన్స్ని రిలాక్ రిలాక్సేషన్ చేయాలి. కారణం ఏంటంటే రేట్లు పెరిగిపోయినాయి అన్నీ. దీనిని ఎలా రిలాక్సేషన్ చేయాలి అనేది ఒక నిర్ణయం తీసుకొని అప్పుడు మళ్ళీ ఫ్రెష్ గైడ్లైన్స్ని ఫ్రేమ్ చేసి ఆ ఫ్రెష్ గైడ్లైన్స్కి అనుగుణంగా ఎంతమంది అర్హులు ఉన్నారు అనేది తయారు చేసి మిగతా వాళ్ళని తొలగించేసి ఎవరైతే అనర్హులుగా ఉన్నారో చాలామంది వాళ్ళకి పెన్షన్లు ఇవ్వాలి అనేటువంటిది ఒక కసరత్తు జరుగుతుంది అనేది ఆయన చెప్పినటువంటి సారాంశం ఏది ఆ మీటింగ్లో. అయితే ఈ భారాన్ని ఎలా మోయాలి? ఈ భారం మోసేటువంటి పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ లేదు కదా. ఆ విషయాన్ని కూడా ఆయన చెప్పాడు. ఏం చెప్పాడు? దాదాపు నలభై నలభై సంవత్సరాల పైగా రాజకీయాల్లో ఉన్నాను, నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యాను. ఎప్పుడు ముఖ్యమంత్రి పదవి చేపట్టినప్పటికీ కూడా చేపట్టినప్పటికీ ఇంత బాధాకరమైనటువంటి విషయంలో ఆర్థిక సంక్షోభం లేదు. ఇప్పుడున్నటువంటి ఆర్థిక సంక్షోభం ఆంధ్రప్రదేశ్కి చాలా పెద్ద పెద్దది, చాలా బాధేస్తుంది. ఇంత భారం, ఇంత సంక్షోభంలో ఆంధ్రప్రదేశ్ ఉంది ఆర్థికంగానంటే అని ఆయన వ్యక్తం చేశారు. గతంలో నేను ముఖ్యమంత్రి చేసినప్పుడు ఎప్పుడు ఇలాంటి పరిస్థితి లేదు, బట్ ఇది చాలా తీవ్రమైనటువంటి సంక్షోభంలో ఆర్థిక పరిస్థితి ఉంది అని చెప్పి ఆయన చెప్పాడు. మరి ఇలాంటి పరిస్థితులు ఇవన్నీ ఎలా ఇస్తారని మీరు అనొచ్చు, బట్ నా దగ్గర ఒక ఐడియా ఉంది. నేను ఖచ్చితంగా ఇచ్చినటువంటి హామీల ప్రకారం నేను అన్నీ ఇస్తాను, సూపర్ సిక్స్లు అన్నీ ఇస్తాను, ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. ఎలా ఇస్తారు మీరు అని అంటే దానికి ఒక ఆయనకున్నటువంటి ఒక ఐడియాని చెప్పాడు. ఏం చెప్పారని అంటే, ఈ సామాజిక కోఆపరేటివ్ కార్పొరేషన్స్ అన్నిటిని ఏర్పాటు చేసి దానికి ఒక అకౌంట్ పెట్టి సామాజిక కోఆపరేటివ్ కార్పొరేషన్స్ అవి పెట్టి దానికి ఒక అకౌంట్ క్రియేట్ చేసి ఇప్పుడు ఏవైతే జన్మభూమిలో పనులు చేయడానికి శ్రీమంతులు ముందుకు వస్తున్నారో, రోడ్లు వేయటానికి కానీ కాలువలు తవ్వటానికి కానీ వాళ్ళు షేర్ ఇస్తున్నారో, అలానే సామాజిక పింఛన్లు కానీ లేదా ఇతరతర రుణాలు ఇవ్వడానికి వీకర్ సెక్షన్స్కి నిధులు కావాలి కదా, ఆ నిధులన్నింటినీ కూడా ఈ విధంగా నేను ఫిల్ ఫిల్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు కార్పొరేట్ కంపెనీలు ఉన్నాయి. కార్పొరేట్ కంపెనీలు ఏం చేస్తాయి? వాళ్ళు విరాళాలు ఇస్తారు. వాళ్ళకి ఆల్రెడీ ట్యాక్స్ రిలాక్సేషన్ ఇచ్చేటువంటి ఫండ్స్ కొన్ని ఉంటాయి, వాటిని సిఆర్ ఫండ్స్ అంటారు. ఆ ఫండ్స్ని శ్రీమంత్ వీళ్ళు ఏం చేస్తారంటే జనరల్గా ఎవరో ఒకరికి విరాళాలు ఇవ్వడం లేదంటే ఏదో ఒకటి చేస్తారు. అదేదో ఈ కార్పొరేషన్కి ఇవ్వండి, ఏది సామాజిక కోఆపరేటివ్ కార్పొరేషన్స్కి ఇవ్వండి, ఇక్కడి నుంచి రుణాలు ఇవ్వటము లేదంటే సామాజిక పెన్షన్లు ఇవ్వటం లేదంటే ఇతర సంక్షేమానికి ఉపయోగించడం జరుగుతుంది అని చెప్పి ఆయన తన మదిలో ఉన్నటువంటి ఐడియాని చెప్పారు. ఆ ఐడియా ప్రకారం ఆయన ఏంటంటే ప్రతి జిల్లాలో ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో కూడా మండల పరిధిలో కూడా ఒక సామాజిక కోఆపరేటివ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ మండల పరిధిలో విదేశాల్లో సరిపడినటువంటి వాళ్ళు లేదా ఆ మండలంలో ఉండే శ్రీమంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫండ్స్ని విరాళంగా ఇస్తే దాంట్లో డిపాజిట్ చేసి అది సంక్షేమ పథకాలకు ఉపయోగించాలి అనే ఆలోచనని వ్యక్తపరిచాడు. రాబోయేటువంటి రోజుల్లో శ్రీమంతులు అందరూ కూడా శ్రీమంతులను ఆకర్షించేసి జన్మభూమి కార్యక్రమం ఏ విధంగా అయితే అప్పట్లో విజయవంతం చేశారో ఆ తరహాలో దీన్ని విజయవంతం చేయడం ద్వారా ప్రభుత్వం మీద భారం పడకుండా సంక్షేమాన్ని అమలు చేయబోతున్నాను అని చెప్పి చెప్తూ మీరేం ఆందోళన చెందొద్దు, పెన్షన్లు రద్దు చేయట్లేదు, కేవలం తనిఖీలు చేస్తున్నామే అని చెప్పి క్రిస్మస్ వేదిక మీద నుంచి ఆయన చెప్పినటువంటి మాట.
Okay okay sir, thank you so much.
Thank you.